V S nine మీడియాకు స్వాగతం. తట్టెడు మట్టి పొయ్యని కాంగ్రెస్ ప్రభుత్వం గద్దె దిగాలి అని కొత్తగూడెం మున్సిపల్ మాజీ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి డిమాండ్ చేశారు. కొత్తగూడెం నియోజకవర్గ వ్యాప్తంగా గుంతల రోడ్లను బాగుచేయాలని కొత్తగూడెం మున్సిపల్ మాజీ చైర్మన్ కాపు సీతాలక్ష్మి డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు ఆదేశాల మేరకు మాజీ మంత్రి వనమా వెంకటేశ్వరరావు సూచనలతో సోమవారం కొత్తగూడెం రైల్వే అండర్ బ్రిడ్జి, గోధుమవాగు బ్రిడ్జిపై పడ్డ గుంతల వద్ద పార్టీ శ్రేణులతో కలిసి నిరసన తెలిపారు. అనంతరం మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డికి ఢిల్లీ మీద పెట్టే శ్రద్ధ ప్రజాపాలన మీద లేదని విమర్శించారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఇరవై రెండు నెలల కాలం గడుస్తున్నా పాడైన రోడ్ల వద్ద తట్టెడు మట్టి పోసిన పాపాన పోలేదని మండిపడ్డారు. కొత్తగూడెం నియోజకవర్గంలో ఎమ్మెల్యే పర్యటన ఉంటేనే రోడ్లకు తాత్కాలిక మరమ్మతులు చేసి చేతులు దులుపుకుంటున్నారని చెప్పారు. శాశ్వత ప్రాతిపదికన రోడ్లకు మరమ్మతులు చేసిన దాఖలాలు లేవని అన్నారు. పాడైన రోడ్లను బాగుచేసి ప్రజల ప్రాణాలకు రక్షణ ఇవ్వాలని కోరారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయలేదని, ఆరు గ్యారంటీల పేరుతో తెలంగాణ ప్రజలను దగా చేశారని విమర్శించారు. కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం, చదువుకునే విద్యార్థినికి స్కూటీలు, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు, పెన్షన్ల పెంపు, మహిళలకు రెండు వేల ఐదు వందలు రూపాయలు వంటి ఎన్నో పథకాలు అమలు చేయడం లేదని స్పష్టం చేశారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తూనే ఉంటుందని తెలిపారు. తక్షణమే రోడ్లను బాగు చేయకపోతే ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
Down down డౌన్.
Congress ప్రభుత్వం.
అందరికీ నమస్కారాలు. మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి, కొత్తగూడెం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇరవై రెండు నెలల కాలంలో యాభై ఐదు సార్లు ఢిల్లీ అయితే పోయారు, కానీ ప్రజాపాలన మరిచారు. ఇప్పటికీ ఇరవై రెండు కాలాలు గడుస్తున్నా ఇప్పటి వరకు మా కొత్తగూడెం నియోజకవర్గంలో తట్టెడు మన్ను కూడా పోయని దుర్మార్గమైనటువంటిది ఉన్నది. ఎన్నో యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. హైవే అండి ఇది. హైవే రోడ్ల మీద గుంతలు ఎంతెంత గుంతలు ఉన్నాయో చూడాలి. ఎవరన్నా ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు వస్తున్నారంటే తాత్కాలికమైనటువంటి మరమ్మతులు మాత్రమే చేస్తా ఉన్నారు. వర్షాలు పడ్డప్పుడల్లా అవన్నీ కూడా తొలగిపోవటం జరుగుతూ ఉన్నది. ఎన్నో అంబులెన్సులు ఎన్నో పోతా ఉన్నాయి, అయినా కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది. కాబట్టి ఈ రోజున మాకు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం రేగా కాంతారావు గారు, అదే విధంగా వనమా వెంకటేశ్వరరావు గారు ఇచ్చిన సూచనల ప్రకారం ఈ రోజున హైవే మీద రాస్తారోకు నా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరం కలిసి చేయటం జరుగుతూ ఉన్నది. ఈ ఇరవై రెండు నెలల కాలంలో వారు ఢిల్లీ మీద పెట్టినటువంటి శ్రద్ధ మరి నియోజకవర్గాల మీద పెట్టడం లేదు. నేను ఎమ్మెల్యే అవుతాను, గెలుస్తానని వారి నియోజకవర్గంలో నించొని దొంగ ఓట్లన్నీ వేపించుకొని గెలిచిన రేవంత్ రెడ్డి గద్దెకెక్కిన తర్వాత తులం మహిళలకు తీసుకుంటే లక్ష నూట పదహారులతోటి తులం బంగారం అన్నాడు, అది రాలేదు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు స్కూటీల చదువుకునే పిల్లలకు స్కూటీలు అన్నాడు, అది రాలేదు. మహిళలకు రెండు వేల ఐదు వందలు అన్నాడు, అది రాలేదు. చేతగాని ప్రభుత్వం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు గద్దె దిగే కాలం తొందరలోనే ఉన్నది. ఆ అంతేకాకుండా జూబ్లీ హిల్స్ ఎలక్షన్లలోనే ఖచ్చితంగా చూయిస్తారని కూడా తెలియపరుస్తా ఉన్నా. ఈ మా కొత్తగూడెం నియోజకవర్గాన్ని తీసుకుంటే ఈ గుంతలు ఎప్పుడు బూడతాయి ఏంటిదని మాకు అర్థం కావడం లేదు. స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చిపోయినప్పుడల్లా ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లకి ఇదొక ఈ గుంతలైతే ఒక అక్షయ పాత్ర లాగా కనిపిస్తా ఉన్నాయి. ఇక్కడికి రావడము, ఆ రెడ్ మిక్స్ అవి ఇవి పోయడము అంతవరకే చేసి పంపిస్తా ఉన్నారు. వారిని కూడా తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. కాబట్టి మేము ఒకటే వేడుకుంటా ఉన్నాము, మా నియోజకవర్గంలో, మా కొత్తగూడెం నియోజకవర్గంలో ఎక్కడైతే గుంతలు ఉన్నాయో, ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో వెంటనే వాటిని ఖచ్చితంగా మరమ్మతులు పూర్తి స్థాయిలో చేయాలి. తాత్కాలికమైన మరమ్మతులు కాదు, ఖచ్చితంగా మరమ్మతులు చేయాలి అని చెప్పి మేము తెలియపరుస్తా ఉన్నాము. మీకు ఢిల్లీ మీద ఉన్నంత శ్రద్ధ ప్రజాపాలనపై లేకుండా ఉంది. ప్రజాపాలనలోనేమో రకరకాల రంగురంగుల హామీలు అన్ని కూడా ఇచ్చిర్రు, ఏది కూడా మీకు చేత కావడం లేదని అర్థమవుతా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా వీటిని వెంటనే పూడ్చాలని తెలియపరుస్తా ఉన్నది. ఎంత దానికనైనా మేము సిద్ధమని కూడా తెలియపరుస్తూ ఈ రోజున నాతోటి వచ్చినటువంటి మా గులాబీ సైన్యం అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తూ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, వనమా గారి నాయకత్వం, రేగా గారి నాయకత్వం, రవిచంద్ర గారి నాయకత్వం. జై తెలంగాణ.